20 సంవత్సరాల కంటే ముందు జూలై నెల శ్రీశైలం నిండింది. మీరు మొన్న ఆశీర్వదించారు, మల్లన్న ఆశీర్వదించాడు, కృష్ణమ్మ గలగల పారుతా ఉంది. ఇంకా రాయలసీమలో కరువు అనే మాట లేకుండా చేయడం మనందరి సంకల్పం కావాలి. ఇది ఎన్టీ రామారావు గారి కల. మొట్టమొదటిసారిగా కృష్ణా జలాల్ని, మిగులు జలాలు మనం వాడుకోవచ్చని చెప్పింది, తెలుగు జాతి అవసరాలకు వాడుకోవచ్చని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన ఒకటే ఆలోచించాడు, అనేక ప్రాజెక్టులు, తెలుగు గంగ మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలుగు గంగ ప్రాజెక్ట్ ని తమిళనాడుకు నీళ్లు ఇవ్వాలంటే పైపులు భూములు వేసి తీసుకుపోవాలంటే నా రాయలసీమకు నీళ్లిచ్చిన తర్వాతనే చెన్నైకి నీళ్లు వెళతాయని చెప్పి సాధించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మీరు ఇంకొక పక్క చూస్తే హంద్రీ నీవా గాని, SRBC గాని, లేకపోతే నగిరి గాలేరు గాని, అన్ని కాలువలు రిజర్వాయర్లు ప్రారంభించింది ఆయన. అవి పూర్తి చేసింది నేనని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.